మన తిరుమల వైభవం యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈరోజు మరో వీడియోతో మీ ముందుకొచ్చేశాం. ఎన్నో ఆసక్తికర అంశాలతో మీ ముందుకొస్తున్న మన Tirumala Vaibhavam Channel తప్పక సబ్స్క్రైబ్ చేయండి.
మన సంప్రదాయంలో నాగపంచమి, నాగుల చవితిలాంటి పండగలొచ్చాయంటే చాలు, పుట్టదగ్గర పాలు పోయడం మనకు ఎప్పటినుంచో ఉన్న అలవాటు.
ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
కాని ఇది కేవలం ఒక ఆచారం అనుకుంటే పొరపాటే. దీని వెనుక మన ఋషులు దాచిపెట్టిన ఒక అద్భుతమైన, ఒక గూఢమైన ఆధ్యాత్మిక శాస్త్రముంది. పదండి, ఈరోజు ఆ రహస్యమేంటో ఛేదిద్దాం. అయితే ఇక్కడే అసలు చిక్కుముడి మొదలవుతుంది. మనం ఎంతో భక్తితో పాములకు పాలని సమర్పిస్తాం. కాని సైన్సేం చెప్తోంది? పాములు పాలు తాగవు, అసలు వాటికి పాలని జీర్ణం చేసుకునే శక్తి కూడా లేదని అంటోంది. మరి అలాంటప్పుడు ఈ ఆచారం వెనుక ఉన్న అసలు ఉద్దేశ్యమేంటి? ఈ నమ్మకానికి ఈ వాస్తవానికి మధ్య ఇంత పెద్ద అగాధం ఎందుకుంది? ఈ రోజుల్లో చాలామంది అడుగుతున్న ప్రశ్న కూడా ఇదే. ఆ పాలని అలా పుట్టలో పోసి వృధా చేసే బదులు ఆకలితో ఉన్న పేదవాళ్లకి పంచొచ్చు కదా అని అడుగుతారు. నిజమే, వినడానికి ఈ వాదన చాలా లాజికల్గానే అనిపిస్తుంది. మనలో చాలామందికి అవును కదా అని కూడా అనిపిస్తుంది. ఇలాంటి ప్రశ్నలు మన విశ్వాసాన్ని నిలదీస్తున్నాయి. కాని ఒక్క క్షణం ఆగి ఆలోచిద్దాం. ఏ ఋషులైతే కొన్ని లక్షల సంవత్సరాల క్రితమే గాల్లో ఎగిరే పుష్పక విమానాల గురించి చెప్పారో, ఏ ఋషులైతే ఖగోళశాస్త్రంలో అద్భుతాలు కనుగొన్నారో, వాళ్లకు పాముల జీవశాస్త్రం గురించి తెలియదనుకోవడం ఎంతవరకు సమంజసం? పాము పాలు తాగదనే ఇంత చిన్న విషయం వాళ్లు గమనించకుండానే మనకి ఈ ఆచారాన్ని ఇచ్చుంటారా? అస్సలు నమ్మశక్యంగా లేదు కదూ. ఈ చిక్కుముడిని విప్పాలంటే మనం ఒక కథ వినాలి. ఇది కట్టుకథ కాదు. మన హైదరాబాద్ దగ్గర్లోని మాణిక్ నగర్లో నిజంగా జరిగిన ఒక సంఘటన. అక్కడ మాణిక్ ప్రభు మహారాజ్ అనే ఒక గొప్ప యోగి ఉండేవారు. ఆయన్ని సాక్షాత్తు దత్తాత్రేయస్వామి అవతారంగా కొలుస్తారు. ఈ ఒక్క కథ మన అన్ని ప్రశ్నలకి సమాధానం చెబుతుంది. ఒకరోజు మాణిక్ ప్రభువారు తన భక్తులకు ప్రవచనమిస్తున్నారు. అంతా ప్రశాంతంగా ఉంది. సభలో ఒక మూల ఒక యువకుడు గురువుగారి ఆశీస్సుల కోసం మౌనంగా ఎదురుచూస్తున్నాడు. అంతలోనే ఎవరూ ఊహించనిది జరిగింది. మెరుపు వేగంతో ఒక నల్లటి నాగుపాము దూసుకొచ్చి ఆ యువకుడి కాలిపై కాటువేసింది. ఒక్కసారిగా ఆ ప్రశాంత వాతావరణం భయంతో హాహాకారాలతో నిండిపోయింది. ఆ యువకుడి శరీరం నీలంగా మారిపోతోంది. శ్వాస ఆగిపోతోంది. అది చూసిన అతని తండ్రి తల్లడిల్లిపోయాడు. ప్రాణాలు వదులుతున్న తన కొడుకుని చేతుల్లోకెత్తుకుని నేరుగా మాణిక్ ప్రభువారి పాదాల దగ్గర పడేశాడు. స్వామీ, కాపాడండి, నా బిడ్డను బ్రతికించండి అంటూ కన్నీళ్లతో ఆయన పాదాలపై పడి వేడుకున్నాడు. అతని ఏడుపు అక్కడున్న వాళ్ళందరి గుండెల్ని పిండేసింది.
అప్పుడు మాణిక్ ప్రభు మహారాజ్ ప్రశాంతంగా కళ్ళు మూసుకున్నారు. కొద్ది క్షణాలు ధ్యానంలో ఉండి కళ్ళు తెరిచి ఒక వింతైన, ఎవరూ నమ్మలేని ఆజ్ఞ జారీచేశారు. ఆయనేమన్నారంటే, ఆ కుర్రాడిని కరిచిన పాము నదివైపు వెళ్ళింది. మీలో ఒకరు అక్కడికి వెళ్ళి ఆ పాముని మూడుసార్లు పిలవండి. పిలిచి గురుగారు నిన్ను కలవమంటున్నారని చెప్పండి అన్నారు. ఆ మాటలు విన్న జనం నిర్ఘాంతపోయారు. కాని గురువుగారిమీద అపారమైన నమ్మకమున్న ఒక సేవకుడు మాత్రం ఏమీ ఆలోచించకుండా ఆ పని చేయడానికి ముందుకొచ్చాడు. నది ఒడ్డుకి పరుగెత్తుకెళ్ళి గురువుగారు చెప్పినట్టే గట్టిగా పిలిచాడు. ఒకటి, రెండు, మూడుసార్లు. మూడోసారి పిలవగానే నది నీళ్లు ఒక్కసారిగా కదిలాయి. నీళ్లలోంచి బుసులు కొడుతూ ఒక భారీ సర్పం తన పడగ విప్పి పైకి లేచింది. అంతేకాదు, అది నెమ్మదిగా ఆ సేవకుడి వెనకాలే నడుస్తూ మాణిక్ ప్రభువారి దర్బార్లోకి ప్రవేశించింది. సరే, కథని ఇక్కడే ఒక్క క్షణం ఆపుదాం. ఎందుకంటే అసలు మిస్టరీ ఇక్కడే ఉంది. పాముకు బయటి చెవులు ఉండవు. దానికి మనం మాట్లాడేది వినపడదు. మరి అలాంటప్పుడు ఆ పాము ఆ సేవకుడు పిలుపు ఎలా వింది? ఒక గురువుగారి ఆజ్ఞను పాటించి అంత దూరం ఎలా వచ్చింది? ఈ అసాధ్యం ఎలా సాధ్యమైంది? దీనికి సమాధానం మనం చదువుకున్న బయాలజీ పుస్తకాల్లో దొరకదు. ఈ సమాధానం మన కంటికి కనిపించే ఈ భౌతిక ప్రపంచానికి ఆవల మన ఋషులు దర్శించిన ఒక సూక్ష్మమైన, గూఢమైన ఆధ్యాత్మిక శాస్త్రంలో దాగి ఉంది. ఆ శాస్త్రం ఏం చెబుతోందో ఇప్పుడు తెలుసుకుందాం. మన ఋషుల ప్రకారం ఈ సృష్టిలో అష్టనాగదేవతలు లేదా ఎనిమిది సర్పశక్తులు ఉన్నాయి. ఇక్కడే మనం చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ఇవి మనం చూసే పాములు కావు. ఇవి భౌతికమైనవి కానే కావు. ఇవి ఒక రకమైన కాస్మిక్ ఎనర్జీస్, చైతన్యవంతమైన శక్తులు. ఈ భూమి మీద ఉన్న ప్రతి పాముని ఈ ఎనిమిది శక్తులే నియంత్రిస్తాయి. ఈ ఎనిమిది శక్తులను మళ్ళీ వాటి గుణాలను బట్టి మూడు రకాలుగా విభజించారు: సాత్విక, రాజసిక మరియు తామసిక శక్తులుగా. ఇప్పుడు చూడండి, మాణిక్ ప్రభు మహారాజ్ ఏం చేశారో. ఆయన తన తపశ్శక్తితో ఆ భౌతికమైన పాముతో మాట్లాడలేదు. ఆయన నేరుగా ఈ అష్టనాగ దేవతలలో ఒకటైన ఉన్నత శక్తిని ఆజ్ఞాపించారు. ఆ శక్తి తన కంట్రోల్లో ఉన్న ఈ చిన్న పాముకి కమాండ్ పంపింది. అర్థమైంది కదా? ఇక్కడ కమ్యూనికేషన్ జరిగింది భౌతికమైన పాముతో కాదు, దానిని శాసించే అదృశ్య శక్తితో. సరే, ఇదంతా వినడానికి కొంచెం కష్టంగా అనిపించొచ్చు. అందుకే ఇది సులభంగా అర్థం చేసుకోవడానికి మనందరికీ తెలిసిన టెక్నాలజీ నుంచి ఒక ఉదాహరణ తీసుకుందాం. అదే ప్రాక్సీ సర్వర్ అనాలజీ.
ఆఫీసుల్లో పనిచేసేటప్పుడు మనం చూసే ఉంటాం, మన కంప్యూటర్ నుంచి నేరుగా ఇంటర్నెట్కి కనెక్ట్ అవ్వలేం. మనం ఏదైనా వెబ్సైట్ ఓపెన్ చేయాలంటే మన రిక్వెస్ట్ ముందు ప్రాక్సీ సర్వర్ అనే ఒక మధ్యవర్తికి వెళ్తుంది. ఆ సర్వర్ మన తరపున ఇంటర్నెట్కి కనెక్ట్ అయ్యి మనకు కావలసిన సమాచారాన్ని తెచ్చేస్తుంది. సింపుల్గా చెప్పాలంటే ఇది ఒక గేట్వే లాంటిది. ఇప్పుడు ఇదే అనాలజీని మన నాగ ఆరాధనకు అప్లై చేద్దాం. ఇక్కడ ఈ భౌతిక శరీరంలో ఉన్న మనమేమో ఆ కంపెనీ నెట్వర్క్లో ఉన్న యూజర్లం. ఆ అదృశ్యంగా ఉండే నాగశక్తులేమో ఆ విశాలమైన ఇంటర్నెట్. మరి ప్రాక్సీ సర్వరేది? అదే మనం పుట్టదగ్గర చేసే నాగ ఆరాధన. ఆ ఆచారమే మనకు ఆ అదృశ్య శక్తులకు మధ్య ఉన్న ప్రాక్సీ సర్వర్ అన్నమాట. అయితే కథ ఇక్కడతో అయిపోలేదు. అసలైన రహస్యం ఇంకొకటుంది. ఇప్పటిదాకా మనం బయట ఉన్న పాముల గురించి, బయట ఉన్న పుట్టల గురించి మాట్లాడుకున్నాం. కాని ఈ ఆచారం యొక్క అసలు అంతిమ లక్ష్యం మన లోపల ఉంది. అదేంటో ఇప్పుడు చూద్దాం. యోగశాస్త్రం ప్రకారం అసలైన పుట్ట బయట మట్టితో కట్టింది కాదు, మన ఈ శరీరమే అసలైన పుట్ట. మరి ఆ పుట్టలో నిద్రిస్తున్న సర్పమేది? అదే మనందరిలోనూ మూలాధార చక్రంలో నిద్రాణంగా ఉన్న కుండలినీ శక్తి. అదొక అనంతమైన దివ్యశక్తి. నిజానికి మనం చేసే ఏ పూజ తీసుకున్నా, అది లలితా సహస్రనామ పారాయణమైనా, శివారాధనైనా, చివరికి నాగారాధనైనా, అన్నింటి అంతిమ లక్ష్యం ఒక్కటే: మన లోపల నిద్రపోతున్న ఆ కుండలిని అనే మహాసర్పాన్ని జాగృతం చేయడం. సో మనం బయట పుట్టలో పాలు పోయడమనేది మన లోపలి శక్తిని మేల్కొల్పడానికి మనం చేస్తున్న ఒక ప్రతీకాత్మకమైన క్రియ అన్నమాట. ఇదంతా తెలుసుకున్నాక మరి ఈ ఆచారాన్ని ఎలా చేయాలి? ముఖ్యంగా లీటర్ల కొద్దీ పాలు తీసుకెళ్లి పుట్టలో గుమ్మరించి దాన్ని పాడు చేయకూడదు. కేవలం కొద్దిగా పాలను భక్తితో సమర్పిస్తే చాలు. అలాగే అపవిత్రమైన స్థలాల దగ్గర పెద్ద పెద్ద శబ్దాలు చేస్తూ టపాసులు కాల్చి అక్కడి జీవాలని భయపెట్టకూడదు. మన లక్ష్యం సాత్వికమైన పవిత్రమైన ప్రార్థన చేయడం మాత్రమే. చూసారా, ఒక చిన్న ఆచారంలా కనిపించే దాని వెనుక ఎంతటి లోతైన సైన్స్, ఎంతటి గొప్ప యోగ రహస్యం దాగి ఉందో. ఇప్పుడు ఒక్కసారి ఆలోచించండి, మన కళ్లముందే మనం రోజూ చూస్తున్న మన సంప్రదాయాలలో ఇలాంటివి ఇంకా ఎన్నో అద్భుతమైన శాస్త్రీయ రహస్యాలు దాగి ఉండొచ్చు కదా. వాటిని కూడా కొత్త ఉత్సుకతతో చూసేందుకు ఇదొక ఆరంభం కావచ్చు.
చూశారు కదా, ఒక మంచి వీడియో. ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం మన Tirumala Vaibhavam Channel తప్పక సబ్స్క్రైబ్ చేయండి మరియు ఈ వీడియో కూడా లైక్ మరియు షేర్ చేయండి. అన్నట్టు క్రింద డిస్క్రిప్షన్లో ఉన్న మన వాట్సాప్ ఛానల్ తప్పక ఫాలో అవ్వండి. అక్కడ మరిన్ని ఆసక్తికర విషయాలు తెలుసుకోవచ్చు.